మీనరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 10 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 16 ఆగస్టు 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మరాశిలో శనైశ్వరుడు, తృతీయ చంద్రుడు, అర్ధాష్టమ శుక్రగురుడు, పంచమ రవిబుధుడు, షష్టమ కేతు, సప్తమ కుజుడు, ద్వాదశంలో రాహు సంచారం. ఇక మీనరాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో ఈ వారంలో సానుకూల పరిస్థితులే గోచరిస్తున్నాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. పురోభివృద్ధిని సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఏలినాటి శని ప్రభావం కలిగినటువంటి మీనరాశి వారికి ఆశించిన మేరకు శుభఫలితాలు కలుగుతూ ఉన్నాయి. సప్తమ కుజుడు జన్మరాశిలో శనైశ్వరుని సంచారం వల్ల మానసికమైన అనిశ్చిత గురి కాకండి, దైవబలాన్ని పెంచుకోండి. మరి ప్రతి వ్యవహారంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ పాటించండి. దైవం మీరు తలిచే విధంగా ప్రతి పనిలో కూడా మీకు అనుకూల పరిస్థితులు ఇవ్వడానికే సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి ఆ పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. ద్వాదశ రాహు జన్మ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల నూతన కార్యాచరణ, నూతన వ్యాపారాలు, పెట్టుబడి, investments, finance, litigation, legal speculation, court వ్యవహారాలు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఏది చేయాలన్నా కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా ఈ వారంలో మీరు చేసే ప్రతి పనిలో కొంత సానుకూల పరిస్థితులతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో సానుకూలంగా ముందుకెళ్తారు. వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం లభించే వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. శారీరక శ్రమ, అలసట, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక కార్మికులకు, కర్షకులకు అలసటతో కూడుకున్న కార్యాచరణ, ఒత్తిడి భారం పెరుగుతుంది. ఫైనాన్షియల్ పురోభివృద్ధి విషయాల్లో కొంత ఆలస్యం, దీర్ఘకాలిక ఒత్తిడి భారం పెరగకుండా రుణబాధల నుంచి శ్రమ కలగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా లీగల్ స్పెక్యులేషన్ లాంటి సమస్యలు, అనవసర వ్యవహారాల్లో తలదూర్చకుండా జాగ్రత్తలు పాటించడం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మీనరాశి వారికి జన్మ శనైశ్వరుడు, సప్తమ కుజుడు, ద్వాదశంలో రాహు సంచారం. మరి అర్ధాష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు పరిగణలోకి తీసుకోండి. ప్రతి పనిలో దైవ బలంతో ముందుకు వెళ్ళండి. సత్వర నిర్ణయాలు తీసుకోకండి. ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. అలాగే మంగళవారం రోజు శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాన్ని, స్వామి యొక్క ప్రదక్షిణాన్ని, స్వామి నామాన్ని మీరు స్మరణ చేయండి. మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో సానుకూలంగా పురోభివృద్ధిని సాధించేటువంటి మీ ప్రయత్నంలో విజయాలు సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.